నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాశ్మీర్లో నీ మతం ఏంటి, కల్మా చదువు, కల్మా చదవడం రావట్లేదు అంటే నువ్వు హిందువు కాదు, ఒకసారి ప్యాంట్ జిప్పిప్పు అని గుర్తించి హిందువులను మాత్రమే కుటుంబం ముందు ప్రాణాలు తీసిన సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. అలాంటిది ఓ మహిళ ఈ మధ్య ఒక టూ డేస్ నుంచి సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఏమని అంటే, వాళ్ళు హిందువులు అని అడిగి సెలెక్ట్ చేసి చంపినట్లు చేస్తున్న ప్రచారం నిజంగానే కాదు, స్థానికులు ఇక్కడ అందరినీ సమానంగా చూస్తారు, వాళ్ళు చంపింది హిందువులను కాదు భారతీయులను అని. అంటే భారతీయులు హిందువులు మాత్రమేనా? హిందువులను మాత్రమే ఎందుకు చంపారు? ఇలా ఒక వీడియో నిన్న సెక్యులర్ పక్షులన్నీ ఒక ప్లాన్ ప్రకారం వైరల్ చేస్తున్నారు. ఇక ఈ సెక్యులర్ శ్రీమూర్తి వీడియో వైరల్ అవ్వడానికి కారణం ఏంటి అనేది కూడా చెప్తా. ఈమె గారి ప్రకారం ఉగ్రవాదులు భారతీయులను చంపారు, హిందువులను చంపలేదు, హిందువులనే సెలెక్ట్ చేసి చంపారు అనేది ప్రచారం మాత్రమే అంటూ ఒక టూరిస్ట్ లాగా ప్రెస్ వాళ్ళతో మాట్లాడింది. ఆమె టూరిస్ట్ లాగా ప్రెస్ వాళ్ళతో మాట్లాడిన ఆ ఇక ఆవిడ మాట్లాడింది ప్రెస్ మీట్ కి సంబంధించి ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేస్తా చూడండి. చూసారు కదా, ఇదిగో ఈమనమాట ఒక టూరిస్టు లాగా అక్కడ ఉన్నాయన్నీ మా కళ్ళతో చూసినట్టు చాలా గొప్పగా సెక్యులర్ భావాలని, సుడో సెక్యులర్ భావాలని మళ్ళీ ప్రజల్లోకి పంపడానికి చాలా ప్రయత్నం చేసింది. కానీ ఈమె ఎవరో తెలుసా? కాంగ్రెస్ గూటి పక్షి. ఈమె పేరు పూజా జాదవ్. ఈమె కాంగ్రెస్ మరియు శరద్ పవార్ ఎన్సిపి పార్టీలకు చెందింది. రాహుల్తో భారత్ జోడో యాత్రలో కూడా పాల్గొంది. ఈ వీడియో మాట్లాడిన వెంటనే కాంగ్రెస్ వాళ్ళు, ముస్లింలు ఈ వీడియో ట్విట్టర్ లోను మిగతా సోషల్ మీడియాలోనూ విపరీతంగా వైరల్ చేశారు. మా భర్తలను మతం అడిగి చంపేశారు అని సర్వం కోల్పోయి రోధిస్తూ వచ్చిన హిందూ స్త్రీల మాటలకు కూడా విలువ ఇవ్వకుండా ఓట్ల కోసం వారి వారి మాటలనే అబద్ధాలుగా సాటి హిందూ స్త్రీలే ప్రచారం చేస్తూ ఉండడం దురదృష్టకరం. ఈ పూజా జాదవ్ లాంటి వాళ్ళని ఏం చేయాలా? మీకు స్క్రీన్ మీద ఒకసారి చూపిస్తాడు ఆమె రాహుల్తో ఉన్న ఫోటోలు, అలాగే ఎన్సీపీ నేత శరద్ పవార్ తో ఉన్న ఫోటోలు ఒకసారి చూపించు హరీష్. చూసారు కదా, నేను ఒక్కటే అడుగుతున్నా, పూజా జా ఆమె పేరు పూజా జాదవ్. పూజా జాదవ్ గారు, మీకు మనస్సాక్షి లేదా? మీరు మహిళని మర్చిపోయారా? ఒక పక్క నుంచి హిందూ స్త్రీలు వాళ్ళ పిల్లలు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మీ మతం ఏంటి అని అడిగి కల్మా చదవమని, చదవలేకపోతే చంపేశారు అని చెప్తే భారతీయులు చంపేశారు అని చెప్తున్నారు. ఇంకా సుడో సెక్యులర్ భావాలని ప్రజల్లోకి తీసుకెళ్లి పబ్బం గడుపుకోవాలనుకునే మీలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి? అధికారం కోసం ఏదైనా చేస్తారా? ఛీ, ఇంత నీచానికి దిగజారడం కంటే దారుణమైంది మరి ఏదీ లేదు. మీరేమంటారు ఈ పూజా జాదవ్ గురించి? మీ అభిప్రాయం ఏంటి? సో సో కాల్డ్ కాంగ్రెస్ మేధావులు అలాగే ఆ ముస్లింలు వైరల్ చేస్తున్న వీడియో వెనుక ఉన్న అతిపెద్ద కుట్ర అర్థమైంది కదా. కాంగ్రెస్ ఎన్సీపీ వదిలిన బాణమేమి. హిందువులంతా ఐక్యమైపోతున్నారు, హిందువుల మీద ఊచకోతకొస్తున్నారని తెలిస్తే ఇక్కడ బ్రతుకుతున్న పరాయి దేశానికి సంబంధించిన ముస్లింల మనుగడకే కష్టమైపోతుంది. కాబట్టి ఈ తప్పుడు ప్రచారాన్ని సృష్టించి ఆ తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ హిందువులను సుడో సెక్యులర్ గా మార్చి పబ్బం గడుపుకోవాలి అని చూస్తున్నారు. కానీ ఇలాంటి వాళ్ళ గుట్టు విప్పడానికి సోషల్ మీడియాలో మేము యాక్టివ్ గా ఉంటాం ఇప్పుడు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకంటే ఇక్కడ
అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల్ని తెలియచేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.